ఆత్మగౌరవ ఉద్యమం, సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్ లేదా ద్రవిడ ఉద్యమం. దీనిని పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరంలో తమిళనాడులో ప్రారంభించారు ఈవి రామస్వామి నాయకర్. వీరిని పెరియార్ లేదా మహాత్మా వంటి పేర్లతో పిలిచేవారు. పెరియార్ పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో జన్మించారు. పెరియార్ పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో మరణించారు. ఈ ఉద్యమం భాష, కుల ప్రాతిపదికన నడిచిన ఉద్యమం. ప్రముఖ వార్తాపత్రికలు మరియు గ్రంథాలు. కుడియరసు, ఇది తమిళ వార్తాపత్రిక, పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ప్రచురితమైంది. విడుతలై పంతొమ్మిది వందల ముప్పై ఐదు మరియు పుగుత్తరివు పంతొమ్మిది వందల ముప్పై నాలుగు మూడు ప్రముఖ పత్రికలు. రివోల్ట్ లేదా పురుచి అనే మ్యాగజైన్ను ఇంగ్లీష్లో ప్రచురించారు. గోల్డెన్ సేయింగ్స్ ఆఫ్ పెరియార్ అనే గ్రంథం ప్రసిద్ధి చెందింది. ఆత్మగౌరవ ఉద్యమ ప్రధాన లక్ష్యాలు: పురోహితులు, వైదిక కర్మకాండలు, మత ప్రచారం చేసే బ్రాహ్మణులు గల వివాహ సంప్రదాయాన్ని వ్యతిరేకించడం. తరువాతి కాలంలో ఇవి తమిళనాడులో చట్టబద్ధమైన గుర్తింపు పొందాయి. అదేవిధంగా కుల వ్యవస్థ, బ్రాహ్మణాధిపత్య వ్యతిరేకత, దేవాలయ ప్రవేశ హక్కు అందరికీ లభించాలని కోరడం, హేతువాదం ప్రచారం చేయుట. పెరియార్ లేదా ఈవి రామస్వామి నాయక్కర్కి లభించిన గౌరవాలు, బిరుదులు. ఇతనిని ఫాదర్ ఆఫ్ మోడ్రన్ తమిళనాడుగా పిలుస్తారు. అదేవిధంగా పగుతరివు పగల్వన్ అనగా హేతువాద సూర్యుడు అని బిరుదు కలదు. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బైలో యునెస్కో వారు సోక్రటీస్ ఆఫ్ సౌత్ ఏషియాగా పెరియార్ను గౌరవించారు. వైకోం సత్యాగ్రహ సమయంలో పెరియార్కు వైకోం వీరన్ అనే బిరుదు లభించింది. పెరియార్ జస్టిస్ పార్టీని పంతొమ్మిది వందల నలభై నాలుగులో ద్రవిడ కజగం డీకే అనే రాజకీయ పార్టీగా మార్చారు. తరువాతి కాలంలో అన్నాదురై ద్రవిడ మున్నేట్ర కజగం డిఎంకే అను రాజకీయ పార్టీని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో స్థాపించారు.